సుంకిశాల దగ్గర పెద్ద ఎత్తున అక్కడ నీటి నీటిని నిర్మాణం కోసం ప్రాజెక్టు నీటిని హైదరాబాద్ దగ్గర తీసుకురావడానికి చేపడుతున్న ప్రాజెక్టులో అక్కడ అక్రమాలు జరిగినాయి అక్కడ లోపాలు జరిగినాయి అక్కడ నిర్ణమ్మ నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ పెద్ద ఎత్తున కూలిపోతే కొన్ని వందల కోట్ల ఆస్తి నష్టం జరిగితే మరి దానిపైన బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా ప్రశ్నించింది దీనికి కారుకులైన పైన మీరు ఖచ్చితంగా మీరు చర్య తీసుకోవాల్సిందే అని చెప్పినప్పుడు హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై వారి ఆధ్వర్యంలో ఆ ప్రాజెక్ట్ నడుస్తుంది కాబట్టి ఈ తప్పంతా కూడా ఏజెన్సీ ఎవరైతున్నారో వారి గురించి వారి ద్వారా జరిగింది కాబట్టి మరి తప్పంతా కూడా వారిదే అని చెప్పి చాలా స్పష్టంగా మరి వారు కూడా మరి దీన్ని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అంటే మెగా మెగా కంపెనీ మెగా కృష్ణారెడ్డి గారి ద్వారా జరిగేటువంటి యొక్క ప్రాజెక్టులో లోపాలున్నాయి నాణ్యత లోపాలున్నాయి సరైన నిర్మాణం జరగట్లేదు మరిని స్పష్టంగా హైదరాబాద్ మెట్రోపాలిటన్ వాటర్ సప్లై ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి మరి కాంట్రాక్టర్ పైన చర్య తీసుకోవాల్సిందిగా మరి వారి రిపోర్ట్ ఇచ్చిన సంగతి తెలిసిందే అన్ని ప్రముఖ పత్రికల్లో వచ్చింది సమాచారం అంతా కూడా దీనిపైన ప్రభుత్వం ఎందుకు తాత్సరం చేస్తూ ఉంది ఎందుకు దీనిపైన చర్య తీసుకుంటలేరు ఎందుకు మెగా కృష్ణారెడ్డి గారి పైన వారి యొక్క ఏజెన్సీని బ్లాక్ లిస్ట్లో పెట్టడం లేదు బ్లాక్ లిస్ట్లో పెట్టకపోగా కొడలగర్ ప్రాజెక్ట్ని మూసీ ప్రాజెక్ట్ని రేపు రాబోయేటువంటి మరి నీటిని మరి ఇక్కడ గోదావరి నీరు మన మన కాళేశ్వరం జలాలని మరి అక్కడ సాగర్ నుంచి తీసుకురావడం జరిగేటువంటి ప్రాజెక్టులో కూడా వారికి వారికి ఇచ్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి దీన్ని స్పష్టంగా మా పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు సూటిగా ప్రశ్నించినారు బ్లాక్ లిస్ట్లో ఎందుకు మెగా క్రిస్టారిటీని పెట్టట్లేదు ఎందుకు మీరు లాలోచిపెడతా ఉన్నారు ఇదే ముఖ్యమంత్రి గతంలో మరి వారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి అధ్యక్షుడుగా ఉన్న సందర్భంలో మరి ఇదే మెగా కృష్ణ రెడ్డి కంపెనీని ఈస్ట్ ఇండియా కంపెనీగా ఉండి తెలంగాణ ప్రజలు తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడని చెప్పి అన్న మాట గుర్తు చేస్తామని సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి